సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యేలు ఆగ్రహం వ్యక్తం చేశారు. రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కొందరు అధికారులు సమావేశంకు హాజరు కావటం లేదని, ఎవరైతే హాజరు కాలేదో వారిపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని కలెక్టర్ కు ఫిర్యాదు చేశారు. కోటంరెడ్డి చేసిన ఫిర్యాదుపై మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి స్పందించి ఇరిగేషన్ శాఖ అధికారులు కూడా కొందరు సమావేశానికి హాజరు కాకపోవడంపై ఇరిగేషన్ ఎస్సీని వివరణ కోరగా కొందరు అధికారులు బదిలీల్లో ఉన్నారని, తొందరలో వస్తారని ఎస్సీ మంత్రికి తెలియజేశారు. వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఇరిగేషన్ కు సంబంధించిన సమావేశంలో ఇరిగేషన్ అధికారులు హాజరు కాకపోతే ఈ మీటింగ్ ఎందుకని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కలెక్టర్ గారు, లాస్ట్ టైం టీడీఆర్సీ మీటింగ్ లో కూడా ముఖ్యమైన సమస్య ఉంటే వాళ్ళు ఎవరు రాలా. జిల్లా పరిషత్ మీటింగ్కి ఆ డిపార్ట్మెంట్ ఎవరు రావటం లే. వాళ్ళంత బిజీ ఏదో నాకైతే అర్థం కావటం లే. వాళ్ళు బిజీ కావచ్చు, మేమైతే అంత ఖాళీగా లేం కదా. ఒక ముఖ్యమైన సమస్య కలెక్టర్ గారు మీ దృష్టికి తీసుకుని వస్తున్నా, మీరు వెంటనే వారితో పిలిచి ప్రత్యేకంగా మీటింగ్ పెట్టాలని రిక్వెస్ట్ చేస్తున్నా. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కొమ్మరపూడి అనే గ్రామం ఉంది. 50 సంవత్సరాల కల లిఫ్ట్ ఇరిగేషన్. అనేక ప్రయత్నాల తర్వాత లిఫ్ట్ ఇరిగేషన్ శాంక్షన్ చేయించాం. కొంతమేరకి కాంట్రాక్టర్ పనులు చేశాడు, వారికి బిల్లులు కూడా చెల్లించాడు. మిగతా పని ఆపేస్తున్నారు. నా రిక్వెస్ట్ ఏంటంటే కాంట్రాక్టర్ను పిలిచి మిగతా పనులన్నా పూర్తి చేయనివ్వండి, లేదనుకుంటే కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టి బ్యాలెన్స్ వర్క్కి కొత్త కాంట్రాక్టర్ కోసం అవకాశాన్ని ఇవ్వండి. ఎందుకంటే 50 ఏళ్ల కల. దయచేసి దీని మీద మీరు ప్రత్యేకంగా చొరవ తీసుకుని రెండు ఇరిగేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అధికారులు కూడా ఎంత ముఖ్యమైన డిడిఆర్సి మీటింగ్కి రారు, జడ్పీ మీటింగ్ రారు, వారి మీద కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పని, ఎందుకంటే అది మరొకరికి ఒక సూచిక అవుతుంది. అలా కానప్పుడు ఈ సభలు మనం పెట్టుకోవడం, అధికారులు రానప్పుడు ఎవరికి చెప్పాలా సమస్యలు? దయచేసి దీన్ని మీరు సీరియస్ గా తీసుకుంటారని నా రిక్వెస్ట్ ఒకటే, ఆ కాంట్రాక్టర్ చెప్పి బ్యాలెన్స్ పనులన్నా పూర్తి చేసేవాడిని. ఒకవేళ ఆ కాంట్రాక్టర్ చేసేదానికి ఇష్టం లేకుంటే కాంట్రాక్టర్ ఖచ్చితంగా బ్లాక్ లిస్ట్ లో పెట్టి మిగతా వర్కులకు సంబంధించి టెండర్లు పిలిచి వేగవంతంగా ఆ యొక్క కొమ్మరపూడి లిఫ్ట్ ఇరిగేషన్ పనులు పూర్తి చేసి ఇవ్వాలని చెప్పని నేను కోరుతూ ఉన్నా. దయచేసి అర్థం చేసుకోండి సార్. వాస్తవం చెప్పాలంటే దాంట్లో దేవరపాలెం, కొండపూడి, దొంతాలి ఆ గ్రామాలు కూడా ఉన్నాయి. అక్కడ పనులు స్టార్ట్ కాల. వీటి పనులు దాదాపు సగం పైన పూర్తయ్యాయి. కనీసం ఎక్కడ దాకా పూర్తయింది, కాంట్రాక్టర్ బిల్లు ఎంత అడగాలంటే అధికారులు రాకుండా ఎంతో కరెక్ట్ సార్. దీన్ని సీరియస్ తీసుకోవాలని కోరుతున్నాం సార్.
ఎక్కడ ఏ చెరువులు నీళ్ళు వచ్చున్నాయి, ఎక్కడ రాలేదు అవి చెప్పాల్సింది కూడా వాళ్ళే. ఈ టైంలో వాళ్ళు రాలేదంటే ఇంకేం రైతులకు ఏం చెప్పాలా, ఎక్కడ నీళ్ళు వచ్చాయని చెప్పాలా, ఎక్కడ పంట పెట్టుకోవాలని కూడా పెట్టాలా పెట్టుకోవడం కూడా చెప్పాలా. వాళ్ళకి బాధ్యత అలా మీరు మెయిన్ వాళ్ళ కోసమే కదా ఇది ఈరోజు.